దేశంలో ఏ రాష్ట్రంలో చేపట్టినటువంటి వినూత్నమైనటువంటి కార్యక్రమం. చంద్రబాబు గారు ఏ కార్యక్రమం తలపెట్టినా దేశానికి ఒక రోల్ మోడల్. లోకేష్ బాబు గారి నాయకత్వంలో రాష్ట్రానికి ఒక రోల్ మోడల్ కార్యక్రమం, గిన్నీస్ బుక్లో రికార్డు సృష్టించేటువంటి కార్యక్రమం. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు మెగా ఆత్మీయ సమావేశం నలభై ఐదు వేల తొంభై నాలుగు పాఠశాలల్లో దాదాపు ఒక కోటికి పైబడి ఈరోజు పిల్లలు కానీ తల్లిదండ్రులు కానీ పాల్గొనేటువంటి అవకాశం ఉంది. ఒక కోటి పైబడి. ఎందుకంటే పిల్లల యొక్క పర్ఫార్మెన్స్ ఏంటి, నాలుగైదు రేటింగ్లు ఇస్తున్నారు, ఏబిసిడి గ్రేడ్స్. పోటీ తత్వాన్ని పెంచుతూ ఉన్నారు. టెక్నాలజీ అందిపుచ్చుకొని టెక్నాలజీలో ఉన్న మెరిట్స్ని తీసుకోవాలి, డిమెరిట్స్ని వదిలేయాలి. పిల్లల ప్రోగ్రెస్ ఎప్పటికప్పుడు తల్లిదండ్రులకు అందజేస్తూ ఉన్నారు. తల్లిదండ్రులు కూడా ఎప్పటికప్పుడు పిల్లల్ని వాచ్ చేస్తూ ప్రోత్సహిస్తూ వాళ్ళల్లో ఏ విధంగా వాళ్ళకు ఒక మంచి భవిష్యత్తును కలుగజేయాలి అనేటువంటి దాంట్లో టీచర్కి ఎంత బాధ్యత ఉందో ఎడ్యుకేషన్ వాళ్ళకి అందించేటువంటి దాంట్లో పేరెంట్స్కి కూడా అదే విధమైనటువంటి బాధ్యత ఉంది. తల్లిదండ్రులు కోరుకునేది ఏంటి, పిల్లలకు ఒక మంచి భవిష్యత్తు ఉండాలి, పెరిగి పెద్ద అయిన తరువాత జీవితం సంతోషంగా గడపాలని తల్లిదండ్రులు ఏ విధంగానైతే కోరుకుంటారో ఆ విధంగా ఉన్నత స్థానాలకు ఎదగాలి పిల్లలు. ఈరోజు పేదరికంలో ఈ దేశంలో అత్యున్నత స్థానానికి వచ్చిందంటే అది ఓన్లీ విద్య ద్వారా మాత్రమే సాధ్యం. అది ఇంజనీర్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, లాయర్లు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు. మోడీ గారు ఎగ్జాంపుల్ తీసుకుంటే ప్రధానమంత్రి కూడా అయ్యారు. ఆ విధంగా ఈరోజు ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ ఆఫీసర్లు ఉన్నారు. పేదరికం నుంచి వచ్చి కష్టపడి తల్లిదండ్రులు చదివిస్తే ఉన్నత స్థానాలకు వచ్చినటువంటిది ఈ దేశంలో అనేక ఎగ్జాంపుల్స్. ఆ విధంగా ఈరోజు ఏదైతే చదువుతో పాటు క్రమశిక్షణ, క్వాలిటీ ఎడ్యుకేషన్, టెన్త్ లోపల ఫౌండేషన్ బలంగా ఉండాలి. టెన్త్ లోపల వచ్చేటువంటి ఏ ఇంగ్లీష్ ముక్కైనా ఏ ఏదైతే క్రమశిక్షణ ఉంటుందో జీవితంలో అది ఎన్ని మెట్లు ఎక్కడానికైనా ఇది ఉపయోగ దోహదపడుతుంది. కాబట్టి quality education, quality English, fluent English రావాలి, మంచి డిసిప్లిన్ రావాలి. ఎక్కడ కూడా మారుతున్న సమాజంలో చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండాలి. మారుతున్న సమాజంలో చెడు వ్యసనాలకు ఎక్కడ కూడా ఏ ఒక్క విద్యార్థి కానీ విద్యార్థినుడు కానీ బలి కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అటు పేరెంట్స్ మీద, ఇటు ఉపాధ్యాయుల మీద.
అదేవిధంగా ఏ ఏ స్కూల్లోనైనా మంచి స్పోర్ట్స్, మంచి ఎన్విరాన్మెంట్, ఎయిట్ రకాల కిట్స్ ఇస్తున్నారు. మంచి డొక్కా సీతమ్మ మంచి భోజనం చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయినాక, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయినాక, లోకేష్ బాబు గారు హెచ్ఆర్డి మినిస్టర్ అయిన తరువాత ఈ రాష్ట్రానికి ఒక దశ దిశ చూపెట్టేటువంటి ఒక భవిష్యత్తుని ఈ విద్యార్థులు, స్టూడెంట్స్ అందరికీ చూపెట్టేటువంటి అవకాశం వచ్చింది. కాబట్టి ఈరోజు యొక్క స్టూడెంట్స్ అండ్ టీచర్స్, పేరెంట్స్ ఆత్మీయ సమావేశం గిన్నిస్ బుక్ రికార్డ్ ఎక్కబోతా ఉంది. ఒక దశ దిశ, ఒక భవిష్యత్తుకి ఇది ఒక పునాది రాయి కాబోతా ఉంది. కాబట్టి ఈరోజు వచ్చినటువంటి అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తాను.
మైక్ పెట్టలే.